Welcome to E T V, నేను మీ నిర్మల. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో రగడ మొదలైంది, అది రోజు రోజుకు రాజుకుంటుంది అని చెప్పొచ్చు. మరి అదేవిధంగా నిన్న చూసుకున్నట్లయితే మరి కవితను, కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారు తన సొంత కూతుర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఎందుకు అంటే అందరికీ తెలిసిన విషయమే. మరి ఇక్కడ హరీష్ రావు గారి పైన అలాగే సంతోష్ పైన ఇద్దరి పైన కూడా తను వ్యాఖ్యలు చేయడం మేము ఖండిస్తున్నాము, అది తప్పుడు సమాచారము అని చెప్పేసి కూడా ఇక్కడ కూతురు కన్న పేగు కంటే పార్టీ శ్రేణుల ఆ మేలు నాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి కూడా, వాళ్ళ గౌరవం నాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి కూడా కేసీఆర్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి పార్టీ శ్రేణులంతా కూడా చెప్పడం జరిగింది. మరి కన్న పేగును పక్కన పెట్టేశారు, మరి పార్టీ కోసమేనా లేకపోతే మరి కూతురికి ఏదైనా పదవి ఆశించా అనే కోణంలో కూడా చర్చలు మొదలయ్యాయి. అంటే ఇక్కడ కేసీఆర్ గారు ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, సొంత కూతురే కదా, తనని ఎందుకు సస్పెండ్ చేశారు అనే కోణంలో కూడా చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే కొత్తగా తీన్మార్ మల్లన్న కొన్ని ఎలిగేషన్స్ చేస్తా ఉన్నారు. అంటే కాంగ్రెస్ లోకి రాబోతుంది కవిత, కాబట్టే ఈ కాంగ్రెస్ లోకి వస్తానని చెప్పేసి పార్టీ మారుతానని చెప్పేసి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారికి తెలియడంతో కూడా రాహుల్ గాంధీ గారు నిరాకరించారు. అయినప్పటికీ కూడా ఇక్కడ తను పార్టీ నుంచి బయటకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో చేర్చాలనే ఒక చేరాలనే ఒక కుట్రతోటి ఇంటి బంధాన్ని కూడా తెంచుకొని కన్న తండ్రి మీదే నిందలేస్తుంది కవిత అని చెప్పేసి మరి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు తీన్మార్ మల్లన్న. మరి ఇంతకు ముందు కూడా ఇలాగే తనతో కంచం పొత్తు మంచం పొత్తు అని వాడి కూడా చాలా గందరగోళం రేపాడు, దుమారమే రేగింది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. రాజకీయాల్లో కూడా చాలా అంటే చాలా తీవ్ర స్థాయిలో వెళ్ళింది ఈ వ్యాఖ్యలు. కానీ ఇప్పుడు కూడా తను మళ్ళీ కవితక్క విషయంలో ఇలాగే మాట్లాడుతున్నారా అని ప్రజలు అంటున్నారు. అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు ఈ కోణంలోనే సస్పెన్షన్ చేసిన విషయం పైన ఇప్పుడు కవిత గారు మరికొద్ది కాసేపట్లో కూడా ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు. ఈ ప్రెస్ మీట్ లో మరి కవిత రాజీనామా చేయబో రాజీనామా చేస్తున్నాను అని అనౌన్స్మెంట్ చేస్తున్నారా, రాజీనామా చేసేస్తున్నారా పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, మరి కొత్త పార్టీ పేరు అనౌన్స్మెంట్ చేయబోతున్నారా? ఇవన్నిటిపైన కూడా చాలా ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు టాపిక్. ఎందుకంటే తను తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అని పార్టీ పేరు ఖాయం చేసినట్టుగా కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అలాంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది నిజమేనా? తన పార్టీ పేరు మరి తను అనౌన్స్మెంట్ చేయబోతున్నారా, ప్రకటించబోతున్నారా? ఈ పార్టీ పెట్టడానికే హరీష్ రావు గారి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? బీఆర్ఎస్ నుంచి బయట పడడానికే ఇదంతా చేసిందా కవిత అని ఆలోచిస్తున్నారు. మరి కవిత విషయానికి వస్తే సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, అలాగే సత్యవతి రాథోడ్ మహిళలందరూ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ విషయంలో కూడా వాళ్ళు స్పందించడం జరిగింది. కవిత గారు ఇలా మాట్లాడడము మంచి విషయం కాదు, మంచిది కాదు, ఎవరికి మంచిది కాదు. ఇటు కేసీఆర్ గారి అంతటి వాళ్ళనే పక్కన పెట్టేసి మాట్లాడడం అనేది మమ్మల్ని చాలా బాధేసింది. హరీష్ రావు గారి మీద అలాంటి వ్యాఖ్యలు చేయడము ఇంకా మమ్మల్ని కది కదిల్చి వేసింది. కాబట్టే ఇక్కడ ఆ కన్న కూతురని కూడా దృష్టిలో పెట్టుకోకుండా న్యాయం కోసం, ప్రజల కోసం, పార్టీ శ్రేణుల కోసం నిరంతరంగా పోరాడే మనిషి కేసీఆర్ గారు కాబట్టి ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని మేమందరం ఏకీభవిస్తున్నాము అని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ మహిళా కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మరి అక్కడ చూస్తే కవిత కవిత గారిని మాత్రము అక్కడ సస్పెండ్ చేయడంతో నిన్న జాగృతి కార్యకర్తలు చాలా మంది కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఇది రాంగ్ డెసిషన్, కవిత పట్ల మరి వాళ్ళు పక్షపాతం వహించారు అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. ఈ రోజు కవిత గారు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? మరి తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యల ప్రకారంగా కాంగ్రెస్ లో చేరబోతున్నారా పార్టీకి రాజీనామా చేసి, లేకపోతే పార్టీకి రాజీనామా చేసి కొత్త పార్టీ పేరు ప్రకటించబోతున్నారా? ఈ వీటిపైన చాలా ఆసక్తికరంగా మారింది. ప్రజల్లో చాలా అంటే చాలా ఉత్కంఠం పెరిగిపోయింది. అందులో రాజకీయాల్లో చాలా ఉత్కంఠం పెరిగిపోయింది. ఏం జరగబోతుంది అనే కోణంలో మరి ఇప్పుడు వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.